నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి ప్యూర్ కాటన్ బ్లౌజ్ పీసెస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్. ఇది రెడ్ కలర్ బ్లౌజు, దీని మీద వర్క్ ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది అన్నమాట, కనిపిస్తుంది కదా. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఏ బ్లౌజ్ అయినా 250 రూపాయలు. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ బ్లౌజెస్. ఇది మంచి గ్రీన్ కలరు, దీని మీద డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది ఆరెంజ్ కలరు, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది దీని డిజైను. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. మీ శారీస్కి మల్టీ కలర్గా ఉపయోగపడుతుంది. సమ్మర్లో కట్టుకోవటానికి కాటన్ కాబట్టి ఇవి బాగుంటాయి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కేవలం వైట్లో ఇచ్చాడు వర్క్ మొత్తం. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది ఒక orange colour blouse, back side అంతా ఇలా వస్తుంది. మీకు శారీ కలర్ ఈ కలర్ అయినా ఈ కలర్ అయినా కూడా చక్కగా సూట్ అవుతుంది. బ్యాక్ సైడ్ అంతా ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డిజైన్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది వైట్ బ్లౌజు, దీనికి యాష్ కలర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది ఈ డిజైన్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
ఇది బ్యాక్ సైడ్ వస్తుంది ఈ డిజైను. ఈ డిజైన్ హ్యాండ్స్కి వస్తుంది. ఇందులో ఏదైనా 250 రూపాయలు మాత్రమే. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ప్రతి పీసు కూడా 1 మీటర్ ఉంటుంది, ఎవరికైనా సరిపోతుంది. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. కనిపిస్తుంది కదా. ఏదైనా 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ పీసు. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ డిజైను, ఇది బ్లౌజు, ఇది బ్యాక్ డిజైను, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ డిజైను, ఇది హ్యాండ్స్. ఏదైనా 250 రూపాయలు. 4 బ్లౌజులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ బ్లౌజు బ్యాక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఇలా వస్తుంది. ఏదైనా 250 రూపాయలు. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్.
ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్ డిజైను. ఏదైనా 250 రూపాయలు. 4 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడు, ఇది బ్లౌజు. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఏదైనా 250 రూపాయలు. 4 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్.
ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇవన్నీ కూడా మీటర్ బిట్స్, ఎటువంటి వాళ్ళకైనా కూడా తప్పనిసరిగా సరిపోతుంది. ఇది బ్యాక్ సైడు డిజైన్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్ డిజైన్. ఇది బ్యాక్ సైడు, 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 ఇది హ్యాండ్స్ డిజైన్. ఏదైనా 250 రూపాయలు. 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్.
ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఏదైనా 250 రూపాయలు. 4 బ్లౌజ్ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. అన్నీ కూడా 1 మీటర్ బిట్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. వీడియో చూశారు కదా, ఇందులో ఏ బిట్ అయినా సరే 250 రూపాయలు. 4 బిట్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.